ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు. కొలస్సీ నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ప్రతి మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరమీయవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మన సంభాషణ ఎలా ఉండాలి మనకు తెలుసు కదా. మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. మనకు అసలు సమస్యలు ఎందుకు వస్తూ ఉన్నాయి? మనము సరైన రీతిలో మాట్లాడవలసిన రీతిలో మాట్లాడకపోవడం వలనే మన జీవితంలో తొంభై ఐదు శాతం సమస్యలు తెచ్చుకుంటూ ఉన్నాం. కానీ మనము ఇతరుల మీద అభాండాలు వేస్తాం, వారు ఇలా అన్నారు అలా అన్నారు అని. అయితే మొదటిగా మన జీవితాలను మనము చూసుకోవాలి. ప్రభు చెప్తూ ఉన్నారు కదా, పరిశుద్ధ గ్రంథమైన లేఖనము మనకు తెలియచేస్తుంది కదా, మన సంభాషణ ఎలా ఉండాలి. అది ఉప్పుతో కంపేర్ చేస్తూ ఉన్నారు. ఉప్పు యొక్క శ్రేష్టత మనకు చాలా తెలుసు. మన వంట పదార్థాలు వాడుతూ ఉంటాం, ఆరోగ్యానికి దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం, ఎన్నో రీతులుగా దాన్ని మనం ఉపయోగించుకుంటూ ఉంటాం. ఉప్పు లేకపోతే పచ్చళ్ళు చెడిపోతాయి, మనకు తెలిసిందే కదా. అందుకని మన ప్రభువు ఈ మాట ఎంతో చక్కగా పౌలు గారి ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. అది ఎలా ఉండాలి అని అంటే, మన సంభాషణ ఉప్పు వేస్తే ఆహార పదార్థము ఎంత రుచికలదిగా ఉంటుందో అలాగే మన సంభాషణ ఉప్పులాగా ఎంతో రుచికరముగా ఉండాలి. మనం ఒక మాట మాట్లాడాము అనంటే అది ఇతరులకు ఎంతో దీవెనను కలిగించాలి. కొంతమంది అంటారు కదా, అబ్బా వారు మాట్లాడుతూ ఉంటే అలాగే వినాలనిపిస్తుంది. నిజమే కదా. కానీ ఎంతో ఆశీర్వాదకరముగా ఉండడానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ చిన్ని అవయవాన్ని మనము ఎలా అంటే అలా ఉపయోగించడం ద్వారా మన కుటుంబాల్లో కలహాలు, సంఘాలలో కలహాలు, అంతేకాదు సమాజంలో కలహాలు ఎన్నో రీతులుగా చూస్తూ ఉన్నాం. ఒక దేశానికి మరొక దేశానికి యుద్ధ వాతావరణం, ఇవన్నీ దేని వలన ఆలోచించండి. ఒక మాట, వారు ఎందుకు అలా అనాలి, వారు ఎందుకు ఇలా చేయాలి, ఈ యొక్క మాటల ప్రక్రియ అనేది పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే మన మధ్య పెద్ద అడ్డుగోడలు బయలుదేరుతూ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా మనము తొలగించాలి అని అంటే మనమండి మన మాట క్షేమాభివృద్ధికరముగా ఉండాలట. మరలా అపోస్తలుడైన పౌలు ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో తెలియచేస్తున్నారు కదా, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి, కానీ దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి. ఎంత గొప్ప మాటో కదండి. మరి దుర్భాష పరుషమైన మాట, కఠినమైన మాట, ఇతరుల మనస్సును గాయపరిచే మాట. మనము కత్తి తీసి ఒక వ్యక్తిని హత్య చేయని అవసరం లేదు. ఒక్క మాట అలా మనం డ్రాప్ చేస్తే చాలు, ఇక వారు జీవితాంతం ఆ మాటతోని కుమిలి కుమిలి ఈ లోకయాత్ర ముగించిన వారు ఎంతమందో. మాట వ్యత్యాసముతో జన్మ జన్మకి కూడా మాట్లాడకుండా మూగవారైపోయిన వారు ఎంతమందో. అట్టి రీతిగా మన సంబంధ బాంధవ్యాలను మనం తెంచేసుకుంటూ ఉన్నాం. దేవుడు మనకిచ్చిన రక్త సంబంధాలను కూడా మనం వదిలిపెట్టి వేసుకుంటూ ఉన్నాం. ఎంత విచారకరమో కదా. అందుకని మనము మన జీవితాలలో మన సంభాషణను జాగ్రత్తగా కాపాడుకుందాం. ఇతరులతో మన స్నేహ సంబంధాలు మనము నిర్మాణం చేసుకుందాం. మనుషులతో అధికముగా మాట్లాడే కన్నా మన ప్రభువుతో విస్తరించి అధికముగా మాట్లాడటం ద్వారా మనము ఇతరులతో ఎలా మాట్లాడాలో కూడా మన ప్రభువు మనకు తెలియచేస్తూ ఉంటారు. అలా మాట్లాడకపోతేనంటండి మనం ఏం చేస్తామో తెలుసా? త్రిత్వములో మూడో వ్యక్తిగా ఉన్న పరిశుద్ధాత్మను మనం దుఃఖపరుస్తూ ఉంటాం. అదే పౌలు గారు మరలా ఎఫెసీ నాలుగు ముప్పైలో కూడా మాట్లాడుతూ ఉన్నారు. మనందరము కూడానండి మన జీవితాల ద్వారా ప్రభువును మహిమపరచాలి, కానీ ఎక్కడ ఎవరికి దుఃఖాన్ని, బాధను, వేదనను మిగల్చడానికి వీల్లేదు. కాబట్టి ఈ ఉదయకాలమున ప్రతి ఒక్కరము కూడా మన జీవితాలలో అనుకూల వచనం పలుకుతూ, ఆశీర్వాద వచనం పలుకుతూ ప్రజలను దీవిద్దాం, ప్రభువుని ప్రత్యక్షపరుద్దాం. అట్టి కృప, అట్టి ఆశీర్వాదము మనందరి మీద ఉండి మన సంభాషణను ఉప్పు వేసినట్లు కృపాసహితముగా, క్షేమాభివృద్ధికరముగా మన దేవుడు చేయునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక.